హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి సద్ద రొట్టె తయారు చేసుకోవటానికి పిండి కలిపి ఇలా విడిగా పెట్టుకున్న మటన్ బోన్స్ చూసారా? ఇవి మటన్ బోన్స్ సూప్ చేయటానికని ఇలా లవంగం చెక్క, కొబ్బరి పౌడరు, ఉల్లిగడ్డ, టమాటా ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఆ తర్వాత ఇవన్నీ కలిపేసుకొని ఇలా మిక్సీ వేసుకొని బౌల్ పెట్టుకొని ఒక మెజర్మెంట్ గ్లాస్ ఒక గ్లాస్ ఆయిల్ వేసుకోవాలి. కాగిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నది మొత్తం ఇందులో ఆయిల్ వేసి ఇలా కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత పసుపు వేసేయాలి. పసుపు వేసిన తర్వాత ఉప్పు రెండు వేసుకొని కలియబెట్టుకొని ఒక స్పూను కారం వేసుకొని కలుపుకోవాలి ఇలాగా. ఆ తర్వాత బోన్స్ మనం ఉడకబెట్టుకున్నది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనకు ముక్క మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే సూప్ కదా, ఎక్కువ వాటర్ వేసుకుంటేనే మనకు అందులో పోషకాలు ఆ సూప్లో వచ్చేస్తాయి. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకొని కొద్ది ధనియాల పౌడరు ఇలా చల్లుకోవాలి. ట్రే మసాలా, కొత్తిమీర ఇలా పక్కన వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి బోన్స్ సూప్ అయితే రెడీ అయిపోయింది. ఇది పిల్లలకి కాళ్ళకు చాలా స్టామినా ఉంటుంది, కాళ్ళ నొప్పులు కూడా నివారించుద్ది బోన్స్ సూప్ అంటే. ఇదిగోండి సద్ద రొట్టె చూడండి, టిష్యూ పేపర్ మీద అదుముకొని ఒక్క చిన్న టీ స్పూన్ ఇలా పిండి మీద వేసుకొని ఫస్ట్ టైం, ఆ తర్వాత మనం చేసుకున్న రొట్టె ఇలా వేసేసుకోవాలి. వేసి మూత పెట్టి సన్న మంట మీద పెట్టాలి. ఆ తర్వాత మనం ఇందులో పాలకూర వేసి చేసుకుంటే ఏదో మెంతుకూర కానీ పాలకూర ఇలాంటివి కూడా కలుపుకొని చేసుకోవచ్చు. చాలా మెత్తగాను హాట్ బాక్స్లో పెట్టి ఒక గంట తర్వాత మనం తింటే మెత్తగా ఉంటుంది రొట్టె, చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి అన్నిటికీ నివారించేది సద్ద రొట్టెలో ఉన్న పోషకాలు. జొన్న రొట్టె ఇలాంటివన్నీ తింటే మనకు వచ్చే రోగాలు కూడా అంత దూరం పరారైపోతాయి. మనం తినే ఆహారం మీద మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఎవరు తింటున్నారు ఫ్రెండ్స్? ఈ పిల్లలు ఎంత చెప్పినా తినరు. మనం తెలిసిన వాళ్ళం కొద్దిగా తింటాం, పూర్వకాలం వాళ్ళం. ఇప్పుడు పిల్లలు ఆ బజారు తిండ్లకు అలవాటు పడి ఈ తిండ్లు తినమంటే తినరు. కానీ మన ప్రయత్నం మనం చేయాలి కదా, కొద్దిగా అలవాటు చేసుకుంటారేమో, ఇలా ప్రయత్నం చేయండి.